హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నాను? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే సాఫ్ట్ మైసూర్ పాక్ అయితే రెడీ చేశానండి. చాలా అంటే చాలా బాగుంది, చాలా టేస్టీగా కూడా ఉంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం లేవండి. ఈ 3 వస్తువులు ఉంటే చాలండి. చక్కెర, శనగపిండి, నెయ్యి. మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకుంటామో అదే కప్పుతో చక్కెర అలాగే నెయ్యి కూడా తీసుకోండి. ఫస్ట్ అయితే నేనైతే ప్యాన్ పెట్టేసుకొని శనగపిండిని డ్రై రోస్ట్ అయితే చేస్తున్నానండి. కొంచెం వేడి చేస్తున్నాను అంతే, ఎక్కువ కాదు. చిన్న మంట కింద పెట్టేసి కొంచెం ఫ్రై చేసేసుకోండి. నేనైతే పిండిని అయితే ఫ్రై చేసేసుకున్నానండి. చేసుకున్న తర్వాత మనందరి దగ్గర ఉంటుంది ఇళ్ళల్లో పిండి జల్లెడ. నేనైతే పిండిని జల్లించేసేసుకుంటున్నాను. ఎందుకు అంటే ఉండలు లేకుండా పిండిని జల్లించుకుంటే చాలా బాగా వస్తుందండి. పిండిని జల్లించుకున్న తర్వాత ఒక గంట తీసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోండి. పిండినంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో నెయ్యి కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిలో కలిపేసేయండి. నెయ్యిని జాగ్రత్తగా పిండి ఉండలు కట్టకుండా కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ మిక్స్ చేసుకోండి. కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోండి. మనం ఎంత బాగా మిక్స్ చేస్తే మైసూర్ పాక్ అనేది అంత సాఫ్ట్గా వస్తుంది, టేస్టీగా కూడా ఉంటుందండి. ఒక్క ఉండ కూడా ఉండకూడదు మనకైతే పిండిలో మాత్రము. చాలా సాఫ్ట్గా కలపాలి పిండిని. పిండి చూసారా అసలు ఎంత సాఫ్ట్గా అయ్యిందో చూడండి, చాలా సాఫ్ట్గా అయింది. నేనైతే పెనం తీసేసుకొని పెనంలో చక్కెర వేసేసుకొని కప్పు చక్కెరకి హాఫ్ కప్ వాటర్ అయితే వేసుకున్నాను. వేసుకొని తీగ పాకం అయితే రావాలండి మనకు మాత్రము. తీగ పాకం వస్తేనే మైసూర్ పాక్ కన్సిస్టెన్సీలోకి వచ్చినట్టు.
మధ్య మధ్యలో పాకం వస్తుందా రాలేదా అని చూసుకుంటూ చూడాలి. ఇంకా అయితే పాకం అయితే రాలేదు, ఇంకా కొంచెం సేపు మరిగించాలి. మనకైతే ఇప్పుడైతే పాకం అనేది రెడీ అయిపోయింది. చూసారా, ఇలా అంటే మాత్రం మనకి తీగలాగా రావాలి. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా పాకం రెడీ అయిపోయింది. ఇలా పాకం రెడీ అయినప్పుడు మాత్రం మనం మిక్స్ చేసుకున్న పిండిని ఈ పాకంలో అయితే కలపాలండి. బాగా ఉండలు లేకుండా ఇందులో కూడా బాగా మిక్సింగే మనకి మెయిన్ ఇంపార్టెంట్ అండి. బాగా ఉండలు లేకుండా మిక్సింగ్ చేసుకోండి. అలాగా మిక్సింగ్ చేసుకున్న దాంట్లోనే మళ్ళీ నెయ్యి కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ మళ్ళీ నెయ్యి అంతా కలిసే విధంగా మిక్స్ చేసుకోండి. మనకి నెయ్యితోనే టేస్ట్ అనేది వస్తుంది మైసూర్ పాక్కి. ఇది నేతి మైసూర్ పాక్ కాబట్టి నెయ్యి మాత్రం కొంచెం ఎక్కువగానే పడుతుంది, కానీ చాలా టేస్టీగా అయితే ఉంటుంది. స్వీట్ షాపుల్లో ఎలాగైతే ఉంటుందో సాఫ్ట్ మైసూర్ పాకు సేమ్ అదే విధంగా ఉంటుందండి. ఎక్కువ మనం కష్టపడాల్సిన అవసరం కూడా లేదు, ఎక్కువ టైం కూడా తీసుకోలేదు ఈ స్వీట్కి మాత్రము. చాలా తొందరగా అయితే అయిపోయింది. మనము పిండిని మాత్రము ఇలా పట్టుకొని చూస్తే మనకి ఉండ కట్టాలండి. ఉండ కట్టినప్పుడే మనకి మైసూర్ పాక్ అనేది రెడీ అవుతుంది. మధ్య మధ్యలో అది ఉండ కడుతుందా లేదా అనేది చూసుకోండి. అదిగో చూసారా, అలాగా మనకి ఉండ కట్టినప్పుడే మనము ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా ఉండగట్టిందో. అలా ఉండకట్టినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని నేనైతే ఒక ప్లేట్లో కింద నెయ్యి పూసేసి పెట్టేసుకున్నాను. ఆ ప్లేట్లో అయితే వేసేసుకుంటున్నానండి నేను. ఆ వేసుకున్న ప్లేట్ని ఒక్క 10 నిమిషాలు అయితే చల్లార్చుకున్నామంటే మనకైతే నేతి మైసూర్ పాక్, సాఫ్ట్ మైసూర్ పాక్ అనేది రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారి మాత్రం తప్పకుండా ట్రై చేయండి. చాలా తొందరగా కూడా అవుతుంది. చాలా ఈజీ ప్రాసెస్. చాలా అంటే చాలా బాగుంది. మా Aditya అయితే ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చాడు. వాడికి ఇచ్చేద్దాం స్వీట్ ఎలా ఉందో వాడే టేస్ట్ చేసి చెప్తాడు. సూపర్ మమ్మీ అంటున్నాడు. నా వీడియో కానీ నచ్చినట్లయితే please like, share and subscribe. Bye all.